Welcome to PVR News. ప్రముఖ పర్యాటక కేంద్రమైన ఎత్తిపోతలను పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా సందర్శించారు. జలపాతం, జలధారల వద్దకు చేరుకుని అక్కడ అందాలను తిలకించారు. ఇటీవల పల్నాడు జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన ఆమె ఎత్తిపోతల జలపాతం అందాలను తిలకించారు.
పర్యాటక కేంద్రమైన ఎత్తిపోతల జలపాతాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా సందర్శించారు. ఎత్తిపోతల్లోని 70 అడుగుల ఎత్తు నుండి జాలువారుతున్న నీటి బిందువులను తిలకించారు. టూరిజం శాఖ అధికారులతో మాట్లాడి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న పర్యాటకుల వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం నాగార్జున సాగర్ సమీపంలోని ఫ్లైట్ ఏవియేషన్ అకాడమీ కేంద్రాన్ని సందర్శించారు. అకాడమీ కెప్టెన్ మమతాను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఆమె వెంట రెవెన్యూ అధికారి మురళి, మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్, దత్తు బ్రహ్మం యాదవ్, పలు శాఖ అధికారులు పాల్గొన్నారు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.